Thirty nine minutes video యూట్యూబ్ని సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ఒక ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయి గురించి మాట్లాడితే తప్పేముందండి? నాకు అర్థం కావట్లేదు. అమ్మాయికి జరిగినటువంటి అన్యాయం గురించి మాట్లాడిండు, అమ్మాయి పైన జరిగిన అత్యాచారం గురించి మాట్లాడిండు. అంటే ఒక ముస్లిం అబ్బాయి హిందూ అమ్మాయి గురించి మాట్లాడకూడదా? అమ్మాయిని ఎంత దారుణంగా గ్యాంగ్ రేప్ చే రేప్ చేసి చంపేశారో ఏమైనా తెలుస్తుందా మీకు? అమ్మాయిని రేప్ చేసింది కాకుండా అమ్మాయి యొక్క ప్రైవేట్ పార్ట్లో యోని లోపల మట్టి మట్టిని అసలు నాకు చెప్పడం కూడా రావట్లేదు, గొంతు తడబడుతుంది. అంత దారుణంగా రేప్ చేస్తే అబ్బాయి పైన మీకు ఎందుకంటే ఇప్పుడు టార్గెట్ చేసిరు సమీర్ అనే ముస్లిం అబ్బాయి పైన. ఇప్పుడు అబ్బాయిని రకరకాల విషయాల్లో పైన అబ్బాయిని పైన కేసు పెట్టిరు. సో ఇది ఎక్కడ ఎంతవరకు కరెక్టు? ఆ sowjanya అనే అమ్మాయి ప్లేస్లో నీ అక్క కానీ, నీ చెల్లి కానీ, నీ తల్లి కానీ, నీ పెళ్ళం కానీ, నీ కూతురు కానీ, నువ్వు ప్రేమించే అమ్మాయి కానీ ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా? అప్పుడు అంటావా ఏం పర్లేదు, చంపిన వాళ్ళు రేప్ చేసిన వాళ్ళు మా కులపోలే మా మతం వాళ్ళే ఏం పర్లేదు అని నువ్వు మాట్లాడతావా? సిగ్గుండాలి, అర్థమవుతుందా? సిగ్గుండాలి మీకు. మ్యాటర్ ఏంటంటే కర్ణాటకలో ఇన్సిడెంట్ జరిగింది. sowjanya అనే అమ్మాయి పైన రేప్ చేసి చంపేసారు కొంతమంది. అంటే ఈ ఇన్సిడెంట్స్ ఎప్పుడు జరిగిందంటే రెండు వేల పన్నెండులో జరిగింది. ఇప్పటి వరకు ఆ sowjanya అమ్మాయి అనే అమ్మాయికి న్యాయం అయితే దొరకల. దీని గురించి ఒక యూట్యూబర్ మాట్లాడాడు సోషల్ మీడియాలో. అదే ఇప్పుడు చాలా ట్రెండింగ్గా చాలా వైరల్గా మారింది. అందుకే ఇప్పుడు అంటే అమ్మాయి రేప్ చేసి చంపేసిన వాళ్ళు చాలా డబ్బులు ఉన్న వాళ్ళు, చాలా పెద్ద వ్యక్తులు అంటే చాలా పెద్ద పెద్ద తలకాయలంట. ఆ దాని గురించి అబ్బాయి మాట్లాడిండు. సో దానికి మన వాళ్ళు ఈ రకంగా చేస్తూ ఉన్నారు. టోటల్గా ఓవరాల్గా మ్యాటర్ ఏంటంటే sowjanya అనే అమ్మాయిని కర్ణాటకలో, ఇది కర్ణాటకలో జరిగిన ఇన్సిడెంట్స్ కాబట్టి, సో అక్కడ చంపేసిరు. అమ్మాయిని రేప్ చేసి చంపేసి ఒక మురికి కాలువ పక్కన పడేసి పడేసి ఒక అమాయకుని మీద అయితే తోసి పడేసిరు. వాళ్ళైతే సేఫ్ సైడ్కి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి కూడా అయితే సో నేరం చేయలే, నేరం చేయలేదని చెప్పేసి రుజువు చేసుకోవడానికి పది సంవత్సరాలు పట్టింది. అబ్బాయి ఆ అబ్బాయి జీవితం పది సంవత్సరాలు పోయినట్టుగా, మొత్తం జీవితమే నాశనం అయిపోయినట్టే కదా. ఈ ఈ ఇన్సిడెంట్స్ గురించి సమీర్ అనే ఒక అబ్బాయి యూట్యూబర్ మాట్లాడడం జరిగింది. దానిపైన ఇప్పుడు కేసులు, అంటే ఒక ఢిల్లీ రేంజ్లో పెద్ద పెద్ద స్థాయి వ్యక్తులు ఉన్నారంట ఆ యొక్క ఆ అమ్మాయి యొక్క రేప్ అండ్ మర్డర్ ఇష్యూలో. అదొకటే కాదు, ఆ అమ్మాయికి రెండు వేల పన్నెండులో జరిగింది కదా ఇన్సిడెంట్స్. ఇన్సిడెంట్స్ బిఫోర్ చాలా చేసిరంట వాళ్ళు. పంతులు పంతులు పిల్లాన్ని రేప్ అండ్ చేసి మర్డర్ చేసిరట. ఆ తర్వాత వేదవతి అనే స్కూల్ టీచర్, ఈ స్కూల్ టీచర్ పైన కూడా రే రేప్ చేసి పెట్రోల్ పోసి తగలెట్టేసారు. ఈ టీచర్ కూడా వచ్చేసి డాక్టర్, ఈయన వేరే పని మీద వెళ్ళినప్పుడు ఇంట్లో ఎవరు లేనప్పుడు లోపల దూరేసి ఈ రకంగా ఇన్సిడెంట్ చేసిరు. ఆ తర్వాత ఈయన వచ్చేసరికి ఇంట్లో లోపల మొత్తం కాలిపోయిన బాడీ ఉంది. అది చూసేసింది. చూసిన తర్వాత డాక్టర్ ఏం చేసిండు, వెళ్ళి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టిండు. కంప్లైంట్ పెడితే మొత్తం దాన్ని పోలీసులు మొత్తం సీన్ రివర్స్ చేసేసారు. నీ పిల్లని నువ్వే చంపేసినావు అని చెప్పేసి అతని మీద కేసు పెట్టిరు. కేసు పెట్టి మళ్ళీ మూడు సంవత్సరాలు ఈయనకు కూడా టైం పట్టింది. ఏంటంటే అది నేను చంపలేదని చెప్పేసి కోర్టులో ప్రూవ్ చేసుకోవడానికి. ఆ తర్వాత చూసుకున్నట్టయితే ఒక పొలిటీషియన్ కూతురు పద్మలత అనే అమ్మాయిని కొన్ని రోజులుగా రేప్ చేసి చంపేసి మురికి కాలువలో పడేసిరంట. అంటే సో ఇది ఒకటి. ఇంకోటి బ్యాంక్ మేనేజర్, బ్యాంక్ మేనేజర్ పిల్లని కూడా సేమ్ ఈ రకంగానే రేప్ చేసి చంపడం. ప్రతి దాంట్లో నాలుగురు అమ్మాయిల్ని నాలుగురు అమ్మాయిల్ని రేప్ చేసి చంపేసి ఇంత దారుణంగా చంపేసారు. అక్కడ ఏది sowjanya అనే అమ్మాయిని ఎవరైతే దారుణం ఈ దారుణానికి పాల్పడ్డారో ఈ కే ప్రతి కేసులో కూడా ఉన్నది వీళ్ళంట. ఇప్పుడు వాళ్ళకు ప్యాంట్లు తడిసిపోతూ ఉన్నాయి, అంటే వాళ్ళకు తిరుగులేదంట, అంత పెద్ద పెద్ద స్థాయి వ్యక్తులు అంట వాళ్ళు. సో ఈ ఇన్సిడెంట్ చేసిన వాళ్ళందరూ దాని గురించి అబ్బాయి మాట్లాడితే ఈరోజు అబ్బాయి మీద కేసులు పెట్టారు. అంటే పోలీస్ వ్యవస్థని, ఎంటర్ పోలీస్ వ్యవస్థని మేనేజ్ చేసిరంటే అర్థం చేసుకోవాలి కదా. అమ్మాయి యొక్క యోని లోపల ఉన్న స్పర్మ్ని, అది అమ్మాయి యొక్క మన sowjanya అనే అమ్మాయి ఉంది కదా, రేప్ చేసి రేప్ చేసి చంపేసిరు అనే అమ్మాయి ఉంది చెప్పాను కదా మీకు. అమ్మాయి బాడీ యోనిలో మట్టి మొత్తం క్లీన్ చేసి అక్కడ దొరికినటువంటి కొంత స్పర్మ్ని పోస్ట్ మార్టం చేసేటప్పుడు దొరికే స్పర్మ్ని వేరే ల్యాబ్కు పంపించాలి. సెవెంటీ టూ అవర్స్ లోపల ఆడికి పంపించేసి టెస్టులు చేయించమని పోలీసు వాళ్ళకి ఇస్తే ఆ పోలీసు వాళ్ళు పన్నెండు రోజుల తర్వాత ల్యాబ్కు పంపించారట. ఆ టెస్ట్కి అది పనికి రాలేదంట. స్పర్మ్లో అనేది ఏంది ఫంగస్ ఏదో ఫామ్ అవుతుందట, దానివల్ల సో మొత్తం సాక్ష్యాలు ఆధారాలు మొత్తం తారుమారు చేసేసి ఒక అమాయకుని తీసుకెళ్ళి బొక్కలు వేయించేసిరు. పది సంవత్సరాలు ఆయన జైల్లో పడ్డాడు. ఆ ఏ తప్పు చేయనటువంటి కొడుకు జైల్లోకి వెళ్ళేసరికి అక్కడ చూసుకున్నట్టయితే వాళ్ళ అమ్మ కూడా చనిపోయింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఓవరాల్గా చాలా అంటే చాలా మర్డర్లు చేసిరు, రేప్ అండ్ మర్డర్లు ఇంత దారుణంగా చేసిరు. మరి ఆ దొంగ నా కొడుకులకు శిక్ష పడొద్దా? అంటే ఏం జరుగుతుందిరా భయ్, మన మన దేశం ఎందుకు ఇట్లా మొత్తం రేప్ అండ్ రేపుల దేశం అయిపోయింది, నాకు అర్థం కావట్లేదు. మానభంగాలు, హత్యలు, సో ఇదా ఆ నా కొడుకులకు ఖచ్చితంగా శిక్ష పడాలి అని నేను కోరుకుంటున్నాను. బట్ మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. అసలు ఏంద్రా నాయన, సో అంటే ఈ రేపులు ఆగవా అసలు, ఈ అత్యాచారాలు, మానభంగాలు? అరే రే రే చి చి. అంటే మన సమాజంలో డబ్బులుంటే డబ్బు, పేరు, పలుకుబడి ఉన్నోళ్ళు ఏం చేసినా చెల్లుబాటు అవుతుందా? నాకు అదొకటి అర్థం కావట్లేదు. మీకు అర్థమవుతే కింద కామెంట్ చేయండి.